మంచిగా ఇద్దరు లవ్ చేసి భార్య భర్తలు మంచిగా లవ్ చేసి marriage చేసుకున్నారు. ఆయన పెళ్లి చేసుకున్నాక నెల సంవత్సరం రెండు సంవత్సరాలు మంచిగా ఉన్నారు, ఇంకా పిల్లలు ఏం కాలేదు. వాళ్ళ మనసులో మనస్పర్ధాలు ఏమొచ్చినాయో కానీ ఈమె ప్రైవేట్ జాబ్ చేస్తుంది, పది పన్నెండు వేలు వస్తాయి. ఆయన గవర్నమెంట్ జాబ్ ఇరవై ఐదు ముప్పై వేలు దాకా ఆయనకు వస్తాయి. అయితే ఇద్దరు కలిసి ఏం చేసిండ్రు, రోజు చిన్న చిన్న గొడవ చిన్న చిన్న గొడవ పెద్దగైనా వీళ్ళ తల్లిదండ్రికి వాళ్ళ తల్లిదండ్రికి ఏంటి మీరు ఎట్లైనా చేయండి, మీరు లవ్ చేసే పెళ్లి చేసుకుంటారు కదా, మాకు అన్యోన్యంగా ఉన్నారు అని వాళ్ళు పంపారు వీళ్ళు పంపారు. వీళ్ళకి ఇద్దరు మాత్రం పడతలేదు. వీళ్ళు లొల్లి పెట్టుకుని లొల్లి పెట్టుకుని ఏం చేసిండ్రు, తల్లి దగ్గర నుంచి పెద్ద మనుషులకు పోయారు. పెద్ద మనుషులు ఏం చేసిండ్రు, పెద్ద మనుషులకు చెప్పిన వాళ్ళు ఇప్పుడు మీరు చెప్పగానే పరిష్కారం కాదు, ఒక నెల రోజులు ఉండుండ్రి, మీకు ఉండబుద్ధి అయితే అట్లనే ఉండుర్రి, లేకపోతే నెల రోజుల తర్వాత ఆలోచించుదామని చెప్పారు. సరే అని చెప్పారు. వీళ్ళు పోయినరు. నెల రోజులు అయితే పరిష్కారం అయితే చెప్తానన్నారు కదా పెద్ద మనుషులు. నెల రోజులు అటు ఇటు కాలం గడిపారు. గట్టినే ఆమె అటు ముఖం పెట్టుడు, ఈయన ఇటు ముఖం పెట్టుడు, మొత్తానికి నెల రోజులు కాలం గడిపారు. మళ్ళీ పోయినరు. పోయిన తర్వాత వాళ్ళు ఏం చేసిండ్రు, మరి అమ్మ నువ్వు పని చేసుకుంటున్నావు కదా, నీకు నువ్వు ఆయనకైనా బతకని ఏంది అని పెద్ద మనుషులు చెప్పారు. మీకు ఇష్టం కాకపోతే బతుకు, దానికి మేమేం చేయలేము, దేవుడు కూడా ఏం చేయలేడు అని చెప్పారు. చెప్పిన వాళ్ళే లేదు లేదు నేను పని ఎందుకు చేస్తే, నేను పని చేయం చేయ నాకు సాధన అవుతుందా, నాకు పని అద్దే అద్దు, నేను సపరేట్ దగ్గర ఉంటా అన్న వాళ్ళే వీళ్ళు ఏం చేసిండ్రు, మరి ఏం సంగతి అని భర్తను అడిగి మీ ఇష్టం మీరు ఎట్లా చెప్తే గట్లనే అని అన్నాడు. అన్న వాళ్ళ తర్వాత సరే పెద్ద మనుషులు నలుగురు ఆలోచించి పక్కకు పోయి ఆలోచించి మరి ఏం చేద్దాం, అది పని చేయనంటే అందుకే చేసుకున్నందుకైతే దాన్ని చాదాలి అని సగం జీతం ఆయనకు సగం జీతం ఈమెకు పంచుదామని చెప్పారు. సరే నలుగురు తీర్మానం చేసి వచ్చి అమ్మ ఇగో నువ్వుంటే మీరు కలిసి ఉంటేనే ఉండు, మీకు ఇప్పుడు కాకపోయినా ఎప్పుడు కలిసి ఉందామని వచ్చి ఉండు, ఇడుపుగా అయితే మేము ఇచ్చడం కాదు, నీకు సగం జీతం ఇస్తాడు, ఆయన సగం జీతం ఉంచుకుంటాడు, మీరిద్దరు బతుకుంటారు, ఎప్పుడు కలవాలనుకుంటే అప్పుడు వచ్చి కలవండి అని చెప్పారు. పంపించారు. పంపించినాక ఈయన వెంటనే పోయి మందు తాగేటోళ్ళకి మందు, స్వీట్ తాగేటోళ్ళకి స్వీట్ అన్ని పట్టుకొచ్చి ఇస్తాడు. ఇత్తంటే అదేంటిరా పెండ్లం పోయి నీకు సగం జీతం మిగులుతుంది కదా, నువ్వెందుకు తీసుకొచ్చి ఇస్తావు, ఈ సంతోషం ఎక్కడిదిరా అని చెప్తే ఆయన అంటాడు కదా, ఏం చెప్పాలి పటేలా, ఇన్ని రోజులు పూర్తి జీతం అదే తీసుకునేది, నాకు ఇప్పుడు సగం వస్తుంది కదా అందుకే సంతోషం ఉందని చెప్పిండట. అంటే చూడు పరిస్థితి, ఆ జీతం తీసుకునే మొత్తం జీతం తీసుకోవడం వల్ల ఇడిపోయే కాడికి వచ్చింది. అదే అప్పుడే ఖర్చులకు ఇచ్చడో ఏదో చేసుకుంటే ఇట్లా ఉండకపోవు కదా. అంటే ఇద్దరు అనుకొని పని చేసుకుంటే ఏ సంవత్సరమైనా బాగుంటుంది. ధన్యవాదాలు.